తిరుమల లడ్డూ ప్రసాదంలో నెయ్యి కల్తీలకు పాల్పడ్డ దోషులను గుర్తించి ఉరి తీయాలని టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి డిమాండ్ చేశారు. నెల్లూరు నగరంలోని మూలాపేటలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో మంత్రి నారాయణతో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ వంద రోజు పాలనలో చెప్పినవన్నీ చేసి చూపించిన వ్యక్తి చంద్రబాబు నాయుడని అన్నారు. జగన్మోహన్ రెడ్డి పాలనలో దోపిడీ వల్లనే విజయవాడకు వరదలొచ్చాయన్నారు. చంద్రబాబు తర్వాత కష్టపడి పనిచేసే వ్యక్తి మంత్రి నారాయణ అని తెలిపారు.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారి వంద రోజు పరిపాలనలో ఇది మంచి ప్రభుత్వం అనే దాని మీద ఇంటింటికి మన మంత్రివర్యులు నారాయణ గారు, ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ గారు, మాజీ మేయర్ అజీజ్ గారు, డిప్యూటీ మేయర్ రూప్ గారు, మిగతా అందరు నాయకులు వచ్చారు. అది ప్రతి ఇంటికి పోతే ఒక మంచి స్పందన ఉంది. ఇది మంచి ప్రభుత్వం అంటే రాగానే నాలుగు వేలు ఇస్తామని అంత ముందులాగా నెలకు రెండు వందలు పెంచేది, ఆరు నెలలకు వంద పెంచేది, సంవత్సరానికి రూపాయి పెంచేది, ఇదేం డైమండ్ డబ్బా ప్రభుత్వం కాదు. ఇది ఒకేసారి నాలుగు వేలు ఇవ్వటం ఆనాడు జరిగింది. అదే రకంగా డిఎస్సి ప్రకటించి ఉపాధ్యాయులు భర్తీ చేయడం జరిగింది. ఎన్నికల్లో ఏదైతే చెప్పారో అన్నా క్యాంటీన్ ఈరోజు చూసి పేదవారందరికి కూడా ఐదు రూపాయల భోజనం పెట్టడం జరిగింది. అదే రకంగా ఒకప్పుడు రెండు వేల పద్నాలుగు ప్రాంతంలో హుద్హుద్ తుఫాను వస్తే ఆ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, మన మంత్రి నారాయణ గారు విశాఖపట్నంలో కూర్చొని రెండు మూడు నెలలకు కూడా ఆడ కరెంట్ రాదనుకునే పరిస్థితుల్లో వారం రోజుల్లోనే తిరిగి ఒక కొత్త విశాఖపట్నం ఆ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు విజయవాడలో ఒక బుడమేరు వాగులు పొంగి జగన్ రెడ్డి ప్రభుత్వంలో వాళ్ళ మంత్రులు, వాళ్ళ ఎమ్మెల్యేలు ఆ మట్టంతా అమ్ముకొని కరకట్టలు తెగ్గొట్టి ఈరోజు మొత్తం ధ్వంసం చేసి రాష్ట్రాన్ని దోచుకున్నటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని ఈరోజు చంద్రబాబు ఒక బస్సులోనే పనుకొని దాదాపు పదకొండు రోజులు అక్కడే ఉండి ఒకే మాట చెప్పాడు, నేను బురదలో తిరిగే వ్యక్తిని, నేను హెలికాప్టర్లో ఇప్పుడు పోయేవాడిని కాదు, అవసరమైతేనే వెళ్తాను అంటే బురదలో తిరిగి జేసీబీలో తిరిగి అన్నింటిని పునరుద్ధరించి అందరు మంత్రులు పనిచేశారు. చంద్రబాబు తర్వాత అంత కష్టం చేసిన వ్యక్తి ఎవరంటే మన మంత్రి నారాయణ గారు. ఈరోజు బ్రహ్మాండంగా ఈరోజు విజయవాడలో చెప్పుకుంటున్నారు, మరో బెజవాడ, కొత్త బెజవాడిని నేను నిర్మిస్తాను అని చంద్రబాబు చెప్పడం ఒక శుభపరిణామం. ఏ పని చేయాలన్నా తెలుగుదేశం ప్రభుత్వమే. చివరికండి ఇంకా మంచి ప్రభుత్వం ఇదనక ప్రజలు ఏమంటారండి? వెంకటేశ్వర స్వామి లడ్డులో కూడా ఈరోజు ఒక పంది కొవ్వు ఆవు కొవ్వు కలిపేటటువంటి పోయినసారి ఐదు సంవత్సరాలు అపవిత్రం చేశారంటే ప్రపంచంలో వెంకటేశ్వర స్వామి భక్తులు ఎంతోమంది ఉన్నారండి, కోట్లాది మంది. ఆ లడ్డు ప్రసాదం దొరికితేనే చాలు కొంచెం వాళ్ళు ఆనందపడతారు. విదేశీ నుంచి వచ్చే భక్తులకు ఒక దర్శనం చేస్తే వాళ్ళ జీవితాంతం మనం రుణపడి ఉంటారు. అంత భక్తులు ఉండే దగ్గర వైవి సుబ్బారెడ్డి, జగన్మోహన్ రెడ్డి పైసలకి కకృతి పడి దాంట్లో కూడా వీళ్ళు దాంట్లో కూడా మోసం చేశారంటే అదొక దరిద్ర ప్రభుత్వం. ఆ ప్రభుత్వాన్ని ఉరితీయాలి. ఆ రోజు ఎవరైతే ఉండారో చైర్మన్గా, ముఖ్యమంత్రిగా ఎవరున్నారో, ఆ రోజు దేవాదాయ శాఖ మంత్రిగా ఎవరున్నారో వాళ్ళు ఉరితీయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ మంచి ప్రభుత్వానికి అందరూ అండదండలు ఇవ్వాలని, అదే రకంగా మా ఎంపీ గారు ఇంతమంది ఎప్పుడు లేనటువంటి విధంగా ఈరోజు కష్టపడుతున్నారు ప్రభాకర్ రెడ్డి గారు. అదే రకంగా మంత్రి గారు నారాయణ గారి సంగతి మీకు తెలిసిందే. అందరూ కూడా నారాయణ గారిని ఆశీర్వదించమని కోరుతూ సెలవు.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news Gnanadharma broadcast private limited యాజమాన్యం. Double nine five nine three nine six eight six.